Hi friends, welcome to my channel DearAnjali. నేను మీ అంజలి మహానంద. ఈ వీక్ అంతా ఎపిసోడ్ని చూసుకుంటే కెప్టెన్సీ టాస్క్ గురించి ఎంత శ్రమించారో మనం చూసాము హౌస్ మేట్స్. సో ముందుగా అయితే ఒక ఫోన్ కాల్తో అందరినీ ఒక ఆట ఆడుకున్న బిగ్ బాస్ రెబల్స్ అని చెప్పేసేసి రెబల్స్ని పెట్టారు. ఫస్ట్ అయితే సుమన్ శెట్టి గారు రెబల్గా ఉన్నారు. పాపం ఆయనకి టాస్క్ కొంచెం ఇన్కంప్లీట్ అవుతుంది అని తెలిసి నాకు తెలిసి దివ్యాని కూడా అపాయింట్ చేయడం జరిగింది రెబల్గా. వాళ్ళిద్దరు చేసిన ఫన్ అయితే మామూలుగా లేదు. అసలు దివ్య అయితే టూ గుడ్ అని చెప్పాలి. ఎందుకంటే తను ఆడేటప్పుడు ముగ్గురిని లేపి తను కూర్చోవాలి, ఆ ప్లేస్లో కూర్చోవాలన్నప్పుడు చాలా నీట్గా అసలు పర్ఫెక్ట్గా చేసిందని అనిపించింది నాకు. అలా చాలా చక్కగా చేశారు. ఆ తర్వాత మిల్క్ టాస్క్ ఏదైతే ఉందో, టెట్రా ప్యాక్ మిల్క్ తాగాలి ఇద్దరు అనేసి, ఆ విషయంలో అయితే సుమన్ శెట్టి గారు మామూలుగా నవ్వించలేదు. హౌస్ మేట్స్ ఎవరికి తెలియకుండా వాళ్ళు తాగే విధానం కావచ్చు, సూపర్ ఆడారు. సో అది ఎంత పక్కన పెడితే ఇవాళ జరిగిన టాస్క్లోకి వచ్చేద్దాం. రెండు కంపార్ట్మెంట్స్ పెట్టారు, ఒకటి blue and red compartments trains. So అందులో ఫస్ట్ ఎవరైతే అవుట్ ఆఫ్ లైక్ అంటే ఈ వీక్ అంతా కెప్టెన్సీ నుంచి కంటెండర్గా తప్పుకున్న వాళ్ళు ఉన్నారు కదా, ఏమంటారు మన పవన్ కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, సాయి కావచ్చు, గౌరవ్ కావచ్చు, నిఖిల్ కావచ్చు, వీళ్ళంతా కంటెండర్ నుంచి రెబల్సే తీసేశారు. లాస్ట్కి రీతు కూడా కంటెండర్గా సారీ రెబల్గా అయింది. ఆ తర్వాత రెబల్ అని చెప్పి పవన్ని ఎక్కువ మంది ఓట్ చేయడం వల్ల పవన్ కంటెండర్ కాలేకపోయాడు. ఆ తర్వాత సాయిని తీసేశారు, అంతకుముందే గౌరవ్ని తీసేశారు, ఫస్ట్ స్టార్టింగ్లోనే కళ్యాణ్ని తీసేశారు. ఇలా వీళ్ళంతా కంటెండర్కి అర్హులు కాకుండా పోయారు. సో కంటెండర్షిప్కి అర్హులైన వాళ్ళు ఇమ్మాన్యుయల్, తనూజ, రీతు, దివ్య అండ్ సుమన్ శెట్టి అని చెప్పాలి. అండ్ సంచాలక్గా మన సంజన గారు ఉన్నారు. ఎందుకంటే ఆవిడ స్టార్టింగ్లోనే ఆమెని ఏ టీంలోకి కూడా తీసుకోలేదు కాబట్టి ఆవిడ ఇంకా కంటెండర్కి అర్హురాలు కాదు కాబట్టి ఈ గేమ్లో ఆమె సంచాలక్గా ఉన్నారనమాట. సో ఈ గేమ్ ఆడేటప్పుడు ఏంటంటే 2 బోగీస్ ఉంటాయి. వీళ్ళు ఎవరైతే ఉన్నారో కంటెండర్ కానోళ్ళు ఆ బోగీలోకి ఎక్కి డ్రైవర్గా ఉండాలి. ఈ ఎవరైతే కంటెండర్స్ ఉన్నారో ఏదో ఒక ట్రైన్లోకి ఎక్కాలి. అలాగే సంచాలక్ కూడా ఒక ట్రైన్ ఒక కంపార్ట్మెంట్లోకి ఎక్కుతుంది. ఏది స్టార్ట్ అవుతుంది అంటే ఏది మూవ్ అవుతుంది అంటే ఆ డ్రైవరు వాళ్ళల్లో ఒకరిని కంటెండర్షిప్ నుంచి తీసేయాలి. ఇది గేమ్. అది అంత ఈజీగా చెప్తే అర్థం కాదు, చూస్తే అర్థమైపోతుంది. సో ఇలా ఒకరు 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 ఒకరుగా ఫస్ట్ అయితే ఏమంటారు సుమన్ శెట్టిని తీసేశారు. ఆ తర్వాత రామ్ రాథోడేమో ఒకరిని తీసేశారు. అలా అయిపోయారు. దివ్యాని సాయి అయితే నిజంగా ఎంత కన్ఫ్యూజ్ అయ్యాడంటే ఆ అబ్బాయి నాకు అనిపిస్తుంది మార్నింగ్ మీరు చూడొచ్చు, మార్నింగ్ డాన్స్ చేసేటప్పుడు, మార్నింగ్ కాల్ డాన్స్, ఆ సాంగ్కి డాన్స్ చేసేటప్పుడు ఆ అబ్బాయి డాన్స్ చేసేటప్పుడు కూడా కన్ఫ్యూజన్లోనే ఉంటాడు.
సింక్లో ఉండడు. అదేవిధంగా ఈ అబ్బాయి నామినేషన్ కూడా కన్ఫ్యూజనే ఉంది. ఇవాళ కెప్టెన్సీ టాస్క్లో కంటెండర్ ఎవరు కావాలి ఎవరు కాకూడదు అనే దాంట్లో కూడా కన్ఫ్యూజనే ఉంది. ఫస్ట్ అయితే దివ్యాన్ని తీసేసేయాలనుకున్నాడు. దివ్య అనగానే తను డిబేట్ చేసుకునే డిఫెన్స్ చేసుకునే టైంకి రీతు పేరు చెప్పారు. రీతు ఏం చెప్పింది, ఫస్ట్ స్టార్టింగు నేను ఒక కంపార్ట్మెంట్లోకి ఎక్కి అందులోకి దివ్యాని తీసుకెళ్తాను, నువ్వు దివ్యాని తీసే అని ముందే వీళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారు. అది రీతు వాగేసింది అనమాట. దాన్ని వాగేయడంతో వెంటనే తనుజ అన్నాడు. తనుజ నన్నెందుకు తీస్తున్నా అనే లోపు మళ్ళీ దివ్య అన్నాడు. వామ్మో ఇదేంది ఇది అనుకున్నా. వీకెండ్ రేపటి కోసం వెయిట్ చేయాల్సిందే ఏమైంది అనేది. సాయి విషయం మాత్రం చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాడు. ఎవరిని తీయాలి అనే క్లారిటీ లేకుండా ఉన్నాడు. అంటే ఎవరు ఈ అబ్బాయిని తర్వాత హెల్ప్ చేస్తారు అనే విషయంలో ఈ అబ్బాయి క్లారిటీగా లేడు, ఎవరిని తీయాలనే క్లారిటీ లేడు. అసలు ఆ అబ్బాయే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాడు అనిపించింది నాకు. తను మొత్తం మిస్మ్యాచ్ మిస్మ్యాచ్ ఆడుతూ ఉన్నాడు. నాకు పెద్దగా అనిపించలేదు గేమ్ కూడా. తీరా చూసి అంటే చూడాలంటే ఆ తెలుగు రాకపోయినా కూడా గౌరవ్కున్నంత క్లారిటీ సాయికి లేదు అని అనొచ్చు. మీకు కూడా అలా అనిపిస్తే కమెంట్ చేయండి. సో ఇది ఇలా ఉండంగా లాస్ట్కి ఏం పేరు మన ఇమాన్యుయల్, తనుజ అండ్ రీతు మిగిలారు. వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరిని తీయాలి. ఒక కంపార్ట్మెంట్ తీసేశారు. తీసేసిన తర్వాత రెడ్ కంపార్ట్మెంట్ మాత్రమే ఉంది. సో అందులో డ్రైవర్ సీట్లోకి వెళ్ళడానికి మాత్రం చాలా టగ్ ఆఫ్ వార్ జరిగింది. ఇక్కడ కూడా చాలా పెద్ద డ్రామా నడిచింది. నిజం చెప్పాలంటే అక్కడ తనుజకి ఏమి తగలనే లేదు. మళ్ళీ రివైండ్ చేసి రివైండ్ చేసి నేనైతే చూశాను. మళ్ళీ తనుజ ఫ్యాన్స్ నన్నైతే బ్లేమ్ చేయొద్దు, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసి చూశాను, అక్కడ ఏమీ తగలలేదు. ఒకవేళ నిజంగా తగులుంటే అక్కడ కనీసం అమ్మాయి ఫెయిర్గానే ఉంది కాబట్టి కనీసం రెడ్ మార్క్ కనిపిస్తుంది, అక్కడ ఏమీ కనిపించలేదు. కళ్యాణ్ చెయ్యి చూడొచ్చు మీరు తర్వాత. కళ్యాణ్ అయితే లిటరలీ కళ్యాణ్ రీతు మీద పడున్నాడు, తన మీద స్టూల్ ఉంది, వాళ్ళిద్దరి మీద స్టూల్ ఉంది. అసలు నిజం చెప్పాలంటే ఆ ప్లేస్ రీతు ప్లేస్లో తనుజ ఉండుంటే మాత్రం బిగ్ బాస్ హౌస్ లేపి పందిరేసి ఉండేది నన్ను అడిగితే. నేను ఆమెని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను టార్గెట్ చేయట్లేదు, అక్కడ కనిపిస్తున్నదే. నిజంగా ఫ్యాన్స్ అయితే మాత్రం అంటే ఒకసారి నచ్చితే ఏం చేసినా నచ్చుతుంది అంటారు కదా, అలా తయారయ్యారు తన ఫ్యాన్స్. నాకు ఇక్కడ ఎవ్వరు కూడా బిగ్ బాస్ హౌస్లో ఎవ్వరు కూడా ఫేవరెట్ లేరు, ఎవ్వరు నాకు ఎనిమీస్ లేరు, ఎవరికి నేను ఎగెన్స్ట్ కాదు. ఏం కనిపిస్తుందో అదే మాట్లాడుతున్నాను. రీతు మీద కళ్యాణ్ ఉన్నాడు, ఆ ప్లేస్లో ఉండుంటే అని అంటున్నాను నేను. ఎందుకంటే ఆ స్టూలు తగలనే లేదు, అక్కడ పెద్ద డ్రామా నడిచింది, మీరు చూడొచ్చు. సో ఇక్కడ ఏం జరిగింది అంటే లాస్ట్కి దివ్య కూర్చుంది కాబట్టి దివ్య ఎవరిని తీస్తావు అంటే వెంటనే తను తనుజని తీసేస్తానంది. తనుజ ఏమో పర్సనల్గా వెళ్ళిపోయింది. తనుజ నన్ను ఎందుకు తీస్తున్నావు అంటే మరి రీతు నువ్వు ఉంటే మాత్రం రీతుని తీస్తాను, కిచెన్లో మాట్లాడుకునేటప్పుడు నువ్వు నన్ను సపోర్ట్ చేస్తా అన్నావు కదా అని తనుజ అంది. తనుజ అడిగింది దివ్యని. అడిగితే దివ్య ఏమంది, నువ్వు రీతు ఉంటే మాత్రం రీతునే తీస్తా అంది. ఇక్కడ తిను సపోర్ట్ చేయాలనుకుంది ఇమాన్యుయల్ని కదా, ఇమాన్యుయల్ ఉన్నాడు కాబట్టి రీతుని తీసేస్తే ఖచ్చితంగా ఇమాన్యుయల్ గెలవడు. ఎందుకంటే ఈమె ఏడుపులు పెడబొబ్బులతోనే సగం నడిపించేస్తుంది. ఫ్రాంక్గా చెప్తున్నాను, మీరు ఏమైనా అనుకోండి, ఖచ్చితంగా ఈ అమ్మాయికి ఓటేయాలి. అక్కడ సుమన్ శెట్టి సారీ ఇమ్మాన్యుయల్నే తను మాయ చేసేసే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ వీక్ కూడా అలాగే ట్రై చేసింది అప్పుడు కెప్టెన్సీలో కూడా, మరి ఈ వీక్ కూడా అలా అవ్వచ్చు అన్న ఉద్దేశంతో దివ్య చాలా క్లారిటీగా తనుజని తీయడం జరిగింది. బట్ తనుజ పర్సనల్గా వెళ్ళిపోయిందని నాకు అనిపించింది. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు? అక్కడ దివ్యాది తప్ప తనుజది తప్ప? నాకు మాత్రం తనుజాదే తప్పు అనిపిస్తుంది. దివ్య తన గేమ్ తను ఆడింది. అయితే భరణి గారి గురించే నువ్వు నన్ను తీసేసావు, ఇది నాకు చాలా సిల్లీగా చిరాగ్గా అనిపిస్తుంది. అసలు ఏంది ఇది అస్తమానం భరణి గారు, ఆయన ఏమైనా చిన్న పిల్లోడా వీళ్ళ మధ్యలో? నాకు అర్థం కాదు. అసలు ఆయనకి ఏంటి ఈ బాధ? అసలు ఆయన ఆట ఆడుకోనియట్లేదు అసలు. ఈ అమ్మాయి కనీసం కొంచెం మెచ్యూర్డ్గా అనిపిస్తుంది నాకు దివ్య, బట్ నాకు తనుజ మాత్రం చాలా ఇమ్మెచ్యూర్డ్ అనిపిస్తుంది. దివ్య కన్నా తనుజ వయసులో పెద్దదే కదా, కొంచెం అనుభవం ఉన్నదే కదా, అయినా కూడా ఏంటిది సిల్లి సిల్లిగా ప్రతి చిన్నదానికి ఏడుపు వస్తుంది, కాదనలేదు. ఆ టైంలో ఆ గేమ్ ఓడిపోతే, ఇంత ట్రై చేసినా ఇంత కష్టపడినా గేమ్ ఓడిపోతే బాధ అనిపిస్తుంది. బట్ స్టిల్ నాకు అది చాలా చిరాకు అనిపించింది. నువ్వు ఓడిపోయినప్పుడు నీ నోటుకొచ్చినట్టు వాగేయకూడదు. వాగేసిన తర్వాత మళ్ళీ అవి ఏవైతే వాగేసామో అవి వెనక్కి తీసుకోలేం. మళ్ళీ వీకెండ్ వస్తే నాగార్జున గారు వచ్చేసి ఇలా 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 బటర్ పోస్తారు, గట్టిగా వార్నింగ్ ఇవ్వరు ఆయన. చూద్దాం రేపు ఏం మాట్లాడతారో. నాకైతే అస్సలు నచ్చలేదు. మళ్ళీ ఈసారి కెప్టెన్కి మళ్ళీ లాస్ట్లో నిజం చెప్పాలంటే ఈ గేమ్ బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. మళ్ళీ పవన్ వెళ్ళిపోతే రీతుని సపోర్ట్ చేస్తాడో, లేకపోతే కళ్యాణ్ వెళ్తే ఇమాన్యుయల్ని సపోర్ట్ చేస్తాడో, లేకపోతే ఇంకెవరైనా వెళ్తే ఎవరిని సపోర్ట్ చేస్తారో అన్న ఒక యాంగ్జైటీతో నేనైతే ఎదురు చూశాను. కానీ ఇంకొక గేమ్ పెట్టారు, కొన్ని ఐటమ్స్ పెట్టారు, పుచ్చకాయలు, బ్యాంబూ స్టిక్స్, కొన్ని మాస్క్లు, కొన్ని రాళ్ళు అండ్ కొన్ని బాల్స్ అన్నమాట పెట్టారు. పెట్టి అవి ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి అక్కడ వాళ్ళకి ఒక పెడస్టల్ లాంటిది ఇచ్చారనమాట. నంబర్స్ కరెక్ట్ నెంబరు అక్కడ రాసున్న పదాల దగ్గర కరెక్ట్ ఎంతైతే కౌంట్ చేశారో కరెక్ట్ నెంబర్ పెట్టాలి. ఆ తర్వాత మాత్రమే అది అన్లాక్ అయ్యి ఆ రాడ్ అనేది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఆ రాడ్తో వీళ్ళకి ఇచ్చిన ఒక బ్లాక్ ఉంటుంది. ఆ బ్లాక్ లోపల వీళ్ళ ఫ్లాగ్ ఉంటుంది. అది కొట్టి అది హాయిస్ట్ చేయాలన్నమాట. పక్కన వాళ్ళకి ఇచ్చిన ఒక సర్ఫేస్లో పెట్టాలన్నమాట. ఇది టాస్క్. అసలు మామూలుగా లేదు. అసలు కౌంట్ చేయాలంటే ఒకటి మీద ఒకటి అలా ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కదా, ఎక్కడ స్టార్ట్ చేసాం మర్చిపోతూ ఉంటాం. చాలా కన్ఫ్యూజింగ్ అనిపించింది నాకు కూడా చూసేటప్పుడు. బట్ స్టిల్ ఇమ్మాన్యుయల్ అసలు మామూలుగా ఆడలేదు, చాలా బాగా ఆడాడు ఈ అబ్బాయి. తెలివితేటలు కావచ్చు, బుద్ధిబలం, కండబలం, అసలు హ్యూమర్ అన్నీ ఉన్నాయి ఈ అబ్బాయికి. ఎక్కడో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనిపిస్తుంది. బట్ స్టిల్ ఇవన్నీ చూసిన తర్వాత అది పెద్ద లెక్కలోకి రావట్లేదు. చాలా బాగా ఆడుతున్నాడు ఇమ్మాన్యుయల్. మళ్ళీ ఇంకొకసారి కెప్టెన్ అయ్యాడు. కంగ్రాచులేషన్స్ ఇమ్మాన్యుయల్. రీతు మళ్ళీ బ్లాంక్ అయిపోయిందనమాట. సో ఇక్కడ యాజ్ యూజువల్ తనూజ ఏడుపు మొదలుపెట్టింది అండ్ దివ్య డిఫెన్స్ చేసింది. బట్ స్టిల్ భరణి గారితో అడిగింది, మీరు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అని. మరి భరణి గారు అక్కడ మాట్లాడితే ఇంకా పెద్ద గొడవ అయి ఉండేదేమో నన్ను అడిగితే. భరణి గారు లాస్ట్లో మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. బట్ ఏం మాట్లాడతారో చూద్దాం. రేపు ఖచ్చితంగా నాగార్జున గారు అడుగుతారని అనుకుంటున్నాను. బట్ ఇది ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు అనేది నా ఇంటెన్షన్. అటు దివ్య కావచ్చు, ఇటు తనుజ కావచ్చు, భరణి గారు కావచ్చు, వీళ్ళు సపరేట్గా ఆడితే బాగుంటుంది. వీళ్ళందరికీ కూడా మీరు సపరేట్గా ఉండండి అనే ఒక, ఇప్పుడు పవన్కి అండ్ రీతుకి ఎలా అయితే సపరేట్గా ఉండండి అనే ఒక చిన్న పనిష్మెంట్ ఇచ్చారో, అలానే వీళ్ళకి మీ గేమ్ మీరు ఆడుకోండి, ఎవరి గేమ్లో ఎవరు ఇన్వాల్వ్ అవ్వకూడదు అనే ఒక వార్నింగ్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అసలు నిజం చెప్పాలంటే ఈసారి బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ లాగానే అనిపించట్లేదు. ఒక ఏమీ లేదు. లాస్ట్ టైము అంతకుముందు బిగ్ బాస్ చూసేటప్పుడు ఒక రంజు ఉండేది కదా, అది లేదు. ఏమో మరి ఎందుకు అలా ఉందో తెలీదు, నాకైతే అలా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో చెప్పండి. Thank you.